kapalakundala 4వ భాగం. నవకుమారుడు కపాలకుండలను వెంటబెట్టుకుని సప్త గ్రామానికి బయలుదేరినప్పుడే బర్ద్వాన్కు బయలుదేరిన మోతీబీబీ చరిత్ర చాలా చిత్రమైనది. అసలు ఆమె పేరు మోతీ కాదు, లుత్పున్నీసా. దేశ సంచారం చేసేటప్పుడు తను ఫలానా అని తెలియకుండా మోతీ అనే పేరుతో తిరుగుతుంది. ఆమె తండ్రి అక్బర్ హయాంలోనే ఆగ్రా చేరి పైకి వచ్చి ప్రసిద్ధి గల హకీంలలో ఒకడయ్యాడు. లుత్పున్నీసా కూడా వయసుతో పాటు పార్సీ, సంస్కృతం, సంగీతం, నృత్యం మొదలైన అనేక విద్యలలో శిక్షణ పొంది గొప్ప సౌందర్యవతిగా కూడా ఖ్యాతి సంపాదించింది. అయితే ఆమెకు ఆత్మ నిగ్రహం ఏమీ లేదు. తన సుఖం కోసం ఎంత అవినీతిగానైనా ప్రవర్తించేది. సర్దారుల్లో ఒక్కడు కూడా ఆమెను పెళ్లాడటానికి ముందుకు రాలేదు. విశృంఖలంగా తిరగదలుచుకున్నది కావటం చేత వివాహ బంధం ఆమెకు సమ్మతం కాలేదు కూడా. ఆమె ప్రవర్తన సహించలేక తండ్రి ఆమెను ఇంటి నుంచి తరిమివేశాడు. లుత్పున్నీసా ప్రియులలో సలీం ఒకడు. తమ రహస్య ప్రణయానికి అనుకూలంగా ఉండేటందుకై సలీం అక్కడ పెద్ద బేగంకు ప్రధాన చెలికెత్తెగా లుత్పున్నీసాను ఏర్పాటు చేయించాడు. ఈ పెద్ద బేగం మానసింహుడి చెల్లెలు, ఖుస్రు తల్లి. అక్బర్ అనంతరం సలీమా పాదుషా అయితే లుత్పున్నీసా బేగం అయ్యే అవకాశాలు కూడా కనిపించాయి. కానీ ఆమె కనిన కలలన్నీ భంగం చేయడానికి మెహరున్నీసా సంప్రాప్తమైంది. మెహరున్నీసా అక్బర్ కోశాధ్యక్షుడి కూతురు, చరిత్ర ప్రసిద్ధి గల అసాధారణ సౌందర్యవతి. ఈమె తండ్రి మీర్జా గియాస్ బేగ్. ఆయన ఒకసారి గొప్పవాళ్లకు విందు చేస్తూ సలీంను కూడా పిలిచాడు. అప్పుడు సలీం మెహరున్నీసాను చూసి తన హృదయాన్ని ఆమెకు కోల్పోయాడు. కానీ అప్పటికే మెహరున్నీసాను షేర్ అఫ్ఘాన్ అనే అమీర్కిచ్చి పెళ్లి చేయటం ఖాయమైంది. ఆ పెళ్లి జరిగిపోయింది. ఆ వివాహాన్ని రద్దు చేయమని సలీం అక్బర్ను బతిమాలాడు. కానీ లాభం లేకపోయింది. అయితే సలీం మనస్తత్వం లుత్పున్నీసాకు తెలుసు. అక్బర్ దేహం చాలించిన మరుక్షణం షేర్ అఫ్ఘాన్ చస్తాడు. అతని భార్య అయిన మెహరున్నీసా సలీంకు బేగం అవుతుంది. అక్బర్ చనిపోయాడు. ఆ సమయంలో జరిగిన రాజకీయ కుట్రల్లో లుత్పున్నీసా చేయి పెట్టింది. ఒకరోజు ఆమె పెద్ద బేగంతో చనిపోయిన అక్బర్ గురించి మాట్లాడుతూ ఉండగా బేగం ఆమెతో, పాదుషా పట్టమహిషి కావటం కంటే కూడా పాదుషా తల్లి కావటం ఇంకా హెచ్చు గౌరవం అన్నది. అలా ఎందుకు కాకూడదు? మీరు తలుచుకుంటే యువరాజు ఖుస్రూను సింహాసనం మీద కూర్చోబెట్టవచ్చు అన్నది లుత్పున్నీసా. ఇది బేగంకి ఇష్టం లేని ఏర్పాటు కాదు. మెహరున్నీసా లాంటి సామాన్య ముస్లిం స్త్రీ తన అనంతరం బేగం అయి కూర్చోవటం ఆమెకు ఇష్టం లేదు. ఖుస్రూను గద్దె ఎక్కించడానికి సమ్మతించే మహామహులలో ఖుస్రూ మేనమామ అయిన రాజా మాన్సింహ్ ఉన్నాడు. ఖుస్రూకు పిల్లనిచ్చిన మామ ప్రధానమంత్రి అయిన ఖానీ ఆజం ఆజీజ్ కోకా ఉన్నాడు. మిగిలిన అమీర్లను అందరినీ సుముఖులను చేసే భారాన్ని లుత్పున్నీసా తనపైన వేసుకున్నది. తన చెలికత్తె ఈ పని సాధించగలిగినట్టయితే ఆమెను ఆమె కోరిన అమీరుకు ఇచ్చి పెళ్లి చేసి అతన్ని 5000 అశ్విక సైనికులకు మన్సబ్దారును చేస్తానని బేగం మాట ఇచ్చింది. లుత్పున్నీసా తృప్తిపడింది. తన బాల్య స్నేహితురాలైన మెహరున్నీసాకు దాసిగా యావజ్జీవం పడి ఉండటం ఆమెకు నచ్చలేదు. అదిగాక తనను గాఢంగా ప్రేమించిన సలీం తనకన్నా హెచ్చుగా మెహరున్నీసాను ప్రేమించినందుకు ప్రతిక్రియ చేసి తీరాలి.
ఢిల్లీలో ఉండే ఉమ్రావులు చాలామంది లుత్ఫున్నీసా చెప్పినట్లు చేసేవారే. కానీ ఆజం ఆమెతో, ఆలోచన మంచిదే గాని ప్రయత్నం బెడిసినట్టయితే నీకు నాకు కూడా ప్రమాదం. ఆత్మరక్షణోపాయం చూసుకోవాలి. మనం ఒరిస్సాలో తలదాచుకొనవలసి ఉంటుంది. ఒరిస్సాలో ఉండే సేన మనకు సుముఖంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఒరిస్సాలో మన్సబ్దారుగా ఉన్న మీ అన్నకు చాలా జబ్బుగా ఉన్నదని వంకపెట్టి నువ్వు అక్కడికి వెళ్ళి అవసరమైన ఏర్పాట్లు చేసుకురా అన్నాడు. ఆమె ఒరిస్సా వెళ్ళి తిరిగి వస్తూ దారిలో నవకుమారుణ్ణి కలుసుకొని మర్నాడు బర్ద్వాన్కు బయలుదేరింది. ఆ రోజు ఆమె బర్ద్వాన్ చేరలేక ఆ రాత్రికి మరొక సత్రంలో బస చేసింది. ఆమె ఆ సత్రంలో ఉండగా ఆమెకు ఒక వార్త అందింది. కానీ ఆజం దూత ఆ వార్త తెచ్చాడు. దాని సారాంశం ఏమంటే, అక్బర్ కోరికను అనుసరించి సలీం జహంగీర్ పాదుషా అయి గద్దె ఎక్కాడు. ఖుస్రూను పాదుషా చేసే ప్రయత్నాలు సాగవు. లుత్ఫున్నీసా ఆగ్రాకు తిరిగి రావచ్చు. కానీ లుత్ఫున్నీసా ఆగ్రా వెళ్ళదలచలేదు. మెహరున్నీసా బుద్ధి ఎలా ఉన్నది తెలుసుకోవాలనిపించింది. ఆమె తన భర్తను ప్రేమిస్తున్నదా లేక జహంగీర్నే ఇంకా ప్రేమిస్తున్నదా? ఈ సంగతి తెలుసుకునేటందుకు ఆమె బర్ద్వాన్ వెళ్ళింది. షేర్ అఫ్ఘాన్ మెహరున్నీసా భర్త అక్కడే ఉంటున్నాడు. అతను మోతీ బీబీకి ఘనమైన స్వాగతం ఇప్పించాడు. ఎందుకంటే అతను ఆగ్రాలో ఉన్నప్పుడు ఆమెను బాగా ఎరుగును. మెహరున్నీసా లుత్ఫున్నీసా ఒకచోట చేరి కబుర్లు చెప్పుకోవటంలో మెహరున్నీసా, నువ్వు యువరాజ్ సలీంను పెళ్లాడి పెద్ద బేగం అవుతాననుకున్నానే అన్నది. అంత అదృష్టానికి అర్హురాలు ఒక్క మెహరున్నీసాయే అన్నది లుత్ఫున్నీసా. మెహరున్నీసా తల వంచుకొని బాధపడి, నేను షేర్ అఫ్ఘాన్ భార్యను, నా దగ్గర అలా మాట్లాడవద్దు అన్నది. నీకు భర్త అంటే ప్రాణమని నాకు తెలుసు. సలీం నిన్నింకా ప్రేమిస్తూనే ఉన్నాడు కనుక జాగ్రత్తగా ఉండు. భయమేమున్నది అడిగింది మెహరున్నీసా. వైధవ్య భయం అని చెప్పింది లుత్ఫున్నీసా. అక్బర్ పాదుషా పరిపాలనలో ఆయన కొడుకు అకారణంగా ఎవరిని గాని హత్య చేసి తప్పించుకోగలడా అన్న మెహరున్నీసా ప్రశ్నకు, అక్బర్ చనిపోయాడు, సలీం జహంగీర్ బిరుదును ధరించి పాదుషా అయ్యాడు, పాదుషా ఆజ్ఞకు తిరుగుండదు చెప్పింది లుత్ఫున్నీసా. ఈ మాట విని మెహరున్నీసా ఏడవటం చూసి లుత్ఫున్నీసా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది. సలీం సింహాసనం మీద ఉన్నాడు, నేనెక్కడున్నాను అన్నది మెహరున్నీసా. యువరాజును నువ్వింకా మర్చిపోలేకుండా ఉన్నావే. ఎలా మర్చిపోగలను? నన్ను నేను మర్చినా యువరాజును మరవలేను. కానీ ఈ మాట ఎవరితో అన్నా చెబితే ఒట్టే, ఎవరికి చెప్పనులే. కానీ బర్ద్వాన్ నుంచి వచ్చానని తెలిసి సలీం మెహరున్నీసా ఏమన్నదని అడిగితే ఏం చెప్పను? అతన్ని తలుచుకుంటున్నానని చెప్పు, అతని కోసం ప్రాణాలైనా ఇస్తానని చెప్పు. భర్త జీవించి ఉండగా నా ముఖం అతడికి చూపనని, నా భర్తను హత్య చేయిస్తే అతనికి భార్యను కానని చెప్పు. మెహరున్నీసా హృదయం లుత్ఫున్నీసాకు అవగాహన అయింది. స్త్రీ ధర్మంలో ఇప్పుడేం చెప్పినా అవాంతరం తొలగిన మరుక్షణం ఆమె పాదుషాకు బేగం అయి తీరుతుంది. ఈ మాట తెలుసుకున్నాక లుత్ఫున్నీసాకు అనుకున్నంతగా బాధ కలగలేదు. అందుకు కారణం ఆమె త్వరలోనే తెలుసుకున్నది. ఆమె ఆగ్రా వెళ్ళి జహంగీర్ను కలుసుకుని మాట్లాడింది. తన విషయం మెహరున్నీసా ఏమడిగిందని అతను అడిగాడు. మెహరున్నీసా అతన్ని ఎప్పట్లాగే ప్రేమిస్తున్నదని ఆమె చెప్పింది. అతను సంతోషించాడు. మంచి వార్త తెచ్చినందుకు బహుమానంగా తన కోరికను అనుమతించమన్నది. ఆ కోరిక ఏమిటని జహంగీర్ అడిగాడు.
నాకు పెళ్లి చేసుకుందామని ఉంది. ఎవరా అదృష్టవంతుడు? నా భర్తే. మంచిది, కానీ ఈ దాసుడేమవుతాడు? బేగం మెహరున్నీసాను మీకు అప్పగించిపోతాను. ఆమె తన భర్తను పెళ్లాడటానికి పాదుషా అనుమతించాడు. కానీ ఆమెకు అలాంటి కోరిక ఎందుకు కలిగిందో అతనికి తెలియదు. లుత్పున్నీసా ఇంటికి తిరిగి వచ్చి తన ఒంటి మీది నగలు దుస్తులు తీసివేసి తన పరిచారిక అయిన పేష్మన్కు ఇచ్చింది. పేష్మన్ ఆశ్చర్యపడుతూ, వెళ్ళిన పని కాయా పండా అని అడిగింది. పండే. అయితే నేను త్వరలో బేగం దాసిని అవుతానన్నమాట. బేగం దాసి కావాలని నీకు ఉబలాటంగా ఉంటే నిన్ను మెహరున్నీసాకు సిఫార్సు చేస్తానులే. ఇంకా పండేమిటి? నువ్వు ఇలా మాట్లాడుతున్నావేమిటి? నువ్వు తెచ్చిన శుభవార్త అర్థమయ్యేటట్టు చెప్పు. ఆగ్రాను శాశ్వతంగా విడిచిపోతున్నాను, అదే శుభవార్త. ఎక్కడికి పోతావు? బెంగాల్కు వెళ్ళి తగిన వారిని చూసి పెండ్లాడి భార్యగా ఉంటాను. చాలే వేలాకోలం. వేలాకోలం కాదు, పాదుషా అనుమతి కూడా పొంది వచ్చాను. ఇదేం దుర్బుద్ధి? దుర్బుద్ధి కాదు, సుఖపడదామని బెంగాల్ నుంచి ఇంత దూరం వచ్చాను. ఐశ్వర్యము, సంపద, కీర్తి, ప్రతిష్ట అన్నీ వచ్చాయి. కానీ నేను ఒక్కనాడు కూడా సుఖపడలేదు. కోరికలు పెరిగాయి, తృప్తి అన్నది లేకుండా పోయింది. 3 సంవత్సరాల పాటు రాజప్రసాదంలో దొరకని సుఖం అది ఒరిస్సా నుంచి తిరిగి వస్తూ ఒక్క రాత్రి దొరికింది. ఆగ్రాలో నేను ఏ ఒక్కరినైనా ప్రేమించానా? లేదు. నేను రాయిని, నాలో హృదయం ఎక్కడన్నా ఉన్నదేమో చూసుకోవాలి. జరిగినది ఏమంటే, లుత్పున్నీసా నవకుమారుణ్ణి కలుసుకున్న క్షణంలోనే ప్రేమ బీజం ఆమె హృదయంలో పడింది. ఆ సంగతి ఆమె ఆ క్షణాన గుర్తించలేదు. తిరిగి ఆమె అతన్ని చూడలేదు. కానీ అతను జ్ఞాపకం వచ్చినప్పుడు ఏదో సుఖంగా ఉండేది. ఇలాంటి జ్ఞాపకాలతో ప్రేమ బీజం మొలకెత్తి నింపాదిగా పెరగసాగింది. రాను రాను ఆమెకు తన భర్తను మళ్ళీ చూడాలన్న కోరిక తీవ్రం కాసాగింది. దీని మూలంగా ఢిల్లీ సింహాసనం మీద కోరిక కూడా నిలపలేకపోయింది. ఆమె సమస్తము వదిలిపెట్టి తన ప్రియుణ్ణి చూడటానికి పరిగెత్తిపోయింది. ఆమె సప్తగ్రామం చేరి ఒక తోటలో బసను ఏర్పాటు చేసుకొని నవకుమారుణ్ణి చాలాసార్లు తన వద్దకు పిలిపించుకొని మాట్లాడింది. చివరికి అతను, నేను పోతాను, నా కోసం ఇక మనిషిని పంపి పిలవవద్దు అన్నాడు. కొంచెంసేపు కూర్చో, నీతో మాట్లాడవలసి ఉన్నది అన్నదామె. అతను కూర్చున్నాడు. కానీ ఆమె ఏదీ చెప్పలేదు. అతను చిరాకుపడి వెళ్ళిపోతుంటే అతని బట్ట పట్టుకొని, నీకేమీ కోరిక లేదా? డబ్బు, సంపద, ప్రతిష్ట, ప్రేమ సమస్తము నేను నీకు ఇవ్వగలను. నన్ను భార్యగా స్వీకరించమనను, దాసిగా ఉంటాను అన్నది. నేను బీద బ్రాహ్మణుణ్ణి, అలాగే ఉండిపోదలిచాను. నువ్విస్తానన్నది ఆశించి నీ ఉంపుడు కాడగా ఉండటం నాకిష్టం లేదు అన్నాడు నవకుమారుడు. రోజు దారి వెంట పోతూ కనిపించనన్నా కనిపించు. నువ్వు తురకదానివి, ఒకడి భార్యవు, నీతో ఇలా మాట్లాడటమే దోషం అన్నాడు అతను. లుత్పున్నీసా అతని బట్ట చెంగు వదిలి వెళ్ళిపో అన్నది. కానీ అతను బయలుదేరగానే అతడి కాళ్లకు తన చేతులు చుట్టేసి, నన్ను విడిచిపెట్టక, నీకోసం ఆగ్రా సింహాసనాన్ని వదిలిపెట్టి వచ్చాను అన్నది. ఆగ్రాకే తిరిగిపో, నా ఆశ విడిచిపెట్టు. లుత్పున్నీసా బాణంలాగా నిలబడి దర్పంగా, ఈ జన్మలో అలా జరగదు, నువ్వు నావాడివే అన్నది. లేచి బుసకొట్టే తాచులాగా ఉన్న ఆమెను చూసి నవకుమారుడు భయపడ్డాడు. ఒకనాడు అతని భార్య పద్మావతి 12 ఏళ్ల పిల్లగా ఉన్నప్పుడు ఇలాగ కోపం తెప్పించేసరికి ఇదే మాదిరిగా నిలబడింది. అదే అవతారం అచ్చుగుద్దినట్లుగా అతని ఎదుట ప్రత్యక్షమయ్యేసరికి అతను చిన్నగా, నువ్వెవరు అని అడిగాడు. నేను పద్మావతిని అని చెప్పి ఆమె అవతలికి వెళ్ళిపోయింది. నవకుమారుడు ఏదో ధ్యానంలో పడి ఇంటికి వెళ్ళిపోయాడు.
2 రోజుల పాటు ఆలోచించి లుత్పున్నీసా ఒక నిర్ణయానికి వచ్చింది. ఆమె మారువేషం వేసుకొని సూర్యాస్తమయం అయ్యాక ఒంటరిగా బయలుదేరింది. ఏమిటి నీ ప్రయత్నం అని పేష్మాన్ అడిగింది. ముందు కపాల కుండలకు అతనికి ఎడబాటు కలిగిస్తాను, తర్వాత అతను నావాడవుతాడు అన్నది లుత్పున్నీసా. ఆమె పురుషులకు కూడా ఉండని సాహసంతో ఆ రాత్రి వేళ ఒంటరిగా నవకుమారుడి ఇంటి చుట్టుపక్కల గల అరణ్యం కేసి బయలుదేరింది. ఆమె అరణ్యంలో ఓ చెట్టు కిందికి చేరేసరికి రాత్రి బాగా అయ్యింది. దూరాన ఆమెకు మనుష్య కంఠం వినవచ్చింది. అటు నుంచే వెలుగు కూడా కనబడింది. ఆమె అక్కడికి వెళ్ళి మంత్రోచ్చాటనతో సహా హోమం జరుగుతూ ఉండటం చూసింది. మంత్రంలో ఒక పేరు పదే పదే వినవస్తున్నది. లుత్పున్నీసా హోమం చేసే మనిషి దగ్గరికి వెళ్ళి కూర్చున్నది.